ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చేసే రెసిపీ mokkajonna ulli karam ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఆయిల్లో ఆనియన్ పేస్టు, లవంగాలు ఇలా చేసి కొంచెం ఇలా ఫ్రై చేశాను. దాల్చిన చెక్క కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కారం, ఉప్పు, గరం మసాలా వేసి కలుపుతున్నా. మొక్కజొన్న కంకులు అవి కట్ చేసి వేస్తున్నా. ఇప్పుడు ఇలా కంకికి అన్నీ మంచిగా కారం అంతా పట్టేదాకా కలిపి ఒక రెండు నిమిషాలు మూత పెట్టాలి. ఇవి ఉడికించిన వేసాను. ఒకసారి కలపాలి, అంతే. ఎంతో టేస్టీ అయిన mokkajonna ulli karam కర్రీ రెడీ. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, లైక్ కొట్టండి. ఇప్పటివరకు నా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఇలా నిమ్మరసం వేసేసుకొని కొంచెం లాస్ట్లో నిమ్మరసం పిండి కలుపుకోవాలి, అంతే. టేస్టీ టేస్టీ mokkajonna ulli karam కర్రీ రెడీ.